A P రాజకీయాల్లో ఓ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. మే రెండున అమరావతిలో జరగబోయే పునర్నిర్మాణ కార్యక్రమాల ప్రారంభోత్సవానికి మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అధికార ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆహ్వానం పంపింది. ప్రధాని మోదీ చేతుల మీదుగా జరిగే ప్రారంభోత్సవానికి రావాలని కోరింది. ఈ మేరకు ప్రభుత్వ అసిస్టెంట్ ప్రోటోకాల్ అధికారి ఫజల్ స్వయంగా తాడేపల్లిలోని జగన్ నివాసానికి వెళ్లారు. అయితే జగన్ అందుబాటులో లేకపోవడంతో ఆయన వ్యక్తిగత కార్యదర్శి నాగేశ్వరరెడ్డికి ఆహ్వాన పత్రిక అందజేశారు. జగన్ కు ఆహ్వానం అందించడం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. అయితే ప్రభుత్వం మేరకు జగన్ వస్తారా రారా అని ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి నిర్ణయించింది. ఆనాడు కూడా ప్రధాని మోదీయే రాజధాని పనులు ప్రారంభించారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓటమి, వైసీపీ విజయంతో సీన్ అంతా మారిపోయింది. అమరావతిని జగన్ పక్కన పెట్టి మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తెచ్చారు. దీంతో రాజధాని కోసం భూములిచ్చిన రైతులు ఉద్యమమే చేశారు. పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓటమి, టీడీపీ కూటమి విజయంతో మళ్లీ అమరావతిని చంద్రబాబు పట్టలెక్కించారు. మరోసారి ప్రధాని మోదీనే పునర్నిర్మాణ కార్యక్రమాల ప్రారంభోత్సవానికి ఆహ్వానం అందించారు. ఈ ముఖ్యమైన కార్యక్రమానికి అన్ని పార్టీలు భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ప్రోటోకాల్ ప్రకారం జగన్ కు ఆహ్వానం అందించారు. జగన్ కు చంద్రబాబు ఆహ్వానం అందించి పెద్ద ఇరకాటంలోనే పెట్టారు. ఇది ఆయనకు ఓ పరీక్షలా మారింది. హాజరు కాకపోతే అమరావతికి విలన్లా వైసీపీ మిగిలిపోతుందేమో అని వైసీపీ శ్రేణులు భావిస్తున్నాయట. ఆనాడు అమరావతిని వ్యతిరేకించి ఇప్పుడు సభకు హాజరు కావడం కరెక్ట్ కూడా కాదని వైసీపీలో ఓ వర్గం వాదిస్తున్నట్టు సమాచారం. అయితే ప్రధాని మోదీ సభకు హాజరయ్యే అంశంపై వైఎస్ జగన్ పార్టీ నేతలతో చర్చించినట్టు తెలుస్తోంది. ఇందులో సభకు వెళ్లకపోతేనే మంచిదనే అభిప్రాయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. మోదీ సభకు ప్రభుత్వం ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానం పంపినా అధికారులతో దీన్ని పంపడంపై వైసీపీ ఆగ్రహంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. జగన్ మీరు రావాలని బాబు పిలిచారు, మరి జగన్ వస్తారా? పీఎం, సీఎం, డిప్యూటీ సీఎంలతో మాజీ సీఎం వేదికను పంచుకుంటారా? చంద్రబాబు ఆహ్వానం మేరకు అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి హాజరు కావడంపై జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఏపీ రాజకీయాల్లో ఓ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. మే రెండున అమరావతిలో జరగబోయే పునర్నిర్మాణ కార్యక్రమాల ప్రారంభోత్సవానికి మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అధికార ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆహ్వానం పంపింది. ప్రధాని మోదీ చేతుల మీదుగా జరిగే ప్రారంభోత్సవానికి రావాలని కోరింది. ఈ మేరకు ప్రభుత్వ అసిస్టెంట్ ప్రోటోకాల్ అధికారి ఫజల్ స్వయంగా తాడేపల్లిలోని జగన్ నివాసానికి వెళ్లారు. అయితే జగన్ అందుబాటులో లేకపోవడంతో ఆయన వ్యక్తిగత కార్యదర్శి నాగేశ్వరరెడ్డికి ఆహ్వాన పత్రిక అందజేశారు. జగన్ కు ఆహ్వానం అందించడం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. అయితే ప్రభుత్వం మేరకు జగన్ వస్తారా రారా అని ఇప్పుడు ఆసక్తి రేపుతోంది.
రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి నిర్ణయించింది. ఆనాడు కూడా ప్రధాని మోదీయే రాజధాని పనులు ప్రారంభించారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓటమి, వైసీపీ విజయంతో సీన్ అంతా మారిపోయింది. అమరావతిని జగన్ పక్కన పెట్టి మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తెచ్చారు. దీంతో రాజధాని కోసం భూములిచ్చిన రైతులు ఉద్యమమే చేశారు. పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓటమి, టీడీపీ కూటమి విజయంతో మళ్లీ అమరావతిని చంద్రబాబు పట్టలెక్కించారు. మరోసారి ప్రధాని మోదీనే పునర్నిర్మాణ కార్యక్రమాల ప్రారంభోత్సవానికి ఆహ్వానం అందించారు. ఈ ముఖ్యమైన కార్యక్రమానికి అన్ని పార్టీలు భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ప్రోటోకాల్ ప్రకారం జగన్ కు ఆహ్వానం అందించారు. జగన్ కు చంద్రబాబు ఆహ్వానం అందించి పెద్ద ఇరకాటంలోనే పెట్టారు. ఇది ఆయనకు ఓ పరీక్షలా మారింది. హాజరు కాకపోతే అమరావతికి విలన్లా వైసీపీ మిగిలిపోతుందేమో అని వైసీపీ శ్రేణులు భావిస్తున్నాయట. ఆనాడు అమరావతిని వ్యతిరేకించి ఇప్పుడు సభకు హాజరు కావడం కరెక్ట్ కూడా కాదని వైసీపీలో ఓ వర్గం వాదిస్తున్నట్టు సమాచారం. అయితే ప్రధాని మోదీ సభకు హాజరయ్యే అంశంపై వైఎస్ జగన్ పార్టీ నేతలతో చర్చించినట్టు తెలుస్తోంది. ఇందులో సభకు వెళ్లకపోతేనే మంచిదనే అభిప్రాయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. మోదీ సభకు ప్రభుత్వం ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానం పంపినా అధికారులతో దీన్ని పంపడంపై వైసీపీ ఆగ్రహంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. జగన్ మీరు రావాలని బాబు పిలిచారు, మరి జగన్ వస్తారా? పీఎం, సీఎం, డిప్యూటీ సీఎంలతో మాజీ సీఎం వేదికను పంచుకుంటారా? చంద్రబాబు ఆహ్వానం మేరకు అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి హాజరు కావడంపై జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఏపీ రాజకీయాల్లో ఓ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. మే రెండున అమరావతిలో జరగబోయే పునర్నిర్మాణ కార్యక్రమాల ప్రారంభోత్సవానికి మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అధికార ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆహ్వానం పంపింది. ప్రధాని మోదీ చేతుల మీదుగా జరిగే ప్రారంభోత్సవానికి రావాలని కోరింది. ఈ మేరకు ప్రభుత్వ అసిస్టెంట్ ప్రోటోకాల్ అధికారి ఫజల్ స్వయంగా తాడేపల్లిలోని జగన్ నివాసానికి వెళ్లారు. అయితే జగన్ అందుబాటులో లేకపోవడంతో ఆయన వ్యక్తిగత కార్యదర్శి నాగేశ్వరరెడ్డికి ఆహ్వాన పత్రిక అందజేశారు. జగన్ కు ఆహ్వానం అందించడం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. అయితే ప్రభుత్వం మేరకు జగన్ వస్తారా రారా అని ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి నిర్ణయించింది. ఆనాడు కూడా ప్రధాని మోదీయే రాజధాని పనులు ప్రారంభించారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓటమి, వైసీపీ విజయంతో సీన్ అంతా మారిపోయింది. అమరావతిని జగన్ పక్కన పెట్టి మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తెచ్చారు. దీంతో రాజధాని కోసం భూములిచ్చిన రైతులు ఉద్యమమే చేశారు. పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓటమి, టీడీపీ కూటమి విజయంతో మళ్లీ అమరావతిని చంద్రబాబు పట్టలెక్కించారు. మరోసారి ప్రధాని మోదీనే పునర్నిర్మాణ కార్యక్రమాల ప్రారంభోత్సవానికి ఆహ్వానం అందించారు. ఈ ముఖ్యమైన కార్యక్రమానికి అన్ని పార్టీలు భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ప్రోటోకాల్ ప్రకారం జగన్ కు ఆహ్వానం అందించారు.
జగన్ కు చంద్రబాబు ఆహ్వానం అందించి పెద్ద ఇరకాటంలోనే పెట్టారు. ఇది ఆయనకు ఓ పరీక్షలా మారింది. హాజరు కాకపోతే అమరావతికి విలన్లా వైసీపీ మిగిలిపోతుందేమో అని వైసీపీ శ్రేణులు భావిస్తున్నాయట. ఆనాడు అమరావతిని వ్యతిరేకించి ఇప్పుడు సభకు హాజరు కావడం కరెక్టు కూడా కాదని వైసీపీలో ఓ వర్గం వాదిస్తున్నట్టు సమాచారం. అయితే ప్రధాని మోదీ సభకు హాజరయ్యే అంశంపై వైఎస్ జగన్ పార్టీ నేతలతో చర్చించినట్టు తెలుస్తోంది. ఇందులో సభకు వెళ్లకపోతేనే మంచిదనే అభిప్రాయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. మోదీ సభకు ప్రభుత్వం ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానం పంపినా అధికారులతో దీన్ని పంపడంపై వైసీపీ ఆగ్రహంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. జగన్ మీరు రావాలని బాబు పిలిచారు, మరి జగన్ వస్తారా? పీఎం, సీఎం, డిప్యూటీ సీఎంలతో మాజీ సీఎం వేదికను పంచుకుంటారా? చంద్రబాబు ఆహ్వానం మేరకు అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి హాజరు కావడంపై జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఏపీ రాజకీయాల్లో ఓ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. మే రెండున అమరావతిలో జరగబోయే పునర్నిర్మాణ కార్యక్రమాల ప్రారంభోత్సవానికి మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అధికార ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆహ్వానం పంపింది. ప్రధాని మోదీ చేతుల మీదుగా జరిగే ప్రారంభోత్సవానికి రావాలని కోరింది. ఈ మేరకు ప్రభుత్వ అసిస్టెంట్ ప్రోటోకాల్ అధికారి ఫజల్ స్వయంగా తాడేపల్లిలోని జగన్ నివాసానికి వెళ్లారు. అయితే జగన్ అందుబాటులో లేకపోవడంతో ఆయన వ్యక్తిగత కార్యదర్శి నాగేశ్వరరెడ్డికి ఆహ్వాన పత్రిక అందజేశారు. జగన్ కు ఆహ్వానం అందించడం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. అయితే ప్రభుత్వం మేరకు జగన్ వస్తారా రారా అని ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి నిర్ణయించింది. ఆనాడు కూడా ప్రధాని మోదీయే రాజధాని పనులు ప్రారంభించారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓటమి, వైసీపీ విజయంతో సీన్ అంతా మారిపోయింది. అమరావతిని జగన్ పక్కన పెట్టి మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తెచ్చారు. దీంతో రాజధాని కోసం భూములిచ్చిన రైతులు ఉద్యమమే చేశారు. పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓటమి, టీడీపీ కూటమి విజయంతో మళ్లీ అమరావతిని చంద్రబాబు పట్టలెక్కించారు. మరోసారి ప్రధాని మోదీనే పునర్నిర్మాణ కార్యక్రమాల ప్రారంభోత్సవానికి ఆహ్వానం అందించారు. ఈ ముఖ్యమైన కార్యక్రమానికి అన్ని పార్టీలు భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ప్రోటోకాల్ ప్రకారం జగన్ కు ఆహ్వానం అందించారు. జగన్ కు చంద్రబాబు ఆహ్వానం అందించి పెద్ద ఇరకాటంలోనే పెట్టారు. ఇది ఆయనకు ఓ పరీక్షలా మారింది. హాజరు కాకపోతే అమరావతికి విలన్లా వైసీపీ మిగిలిపోతుందేమో అని వైసీపీ శ్రేణులు భావిస్తున్నాయట. ఆనాడు అమరావతిని వ్యతిరేకించి ఇప్పుడు సభకు హాజరు కావడం కరెక్టు కూడా కాదని వైసీపీలో ఓ వర్గం వాదిస్తున్నట్టు సమాచారం. అయితే ప్రధాని మోదీ సభకు హాజరయ్యే అంశంపై వైఎస్ జగన్ పార్టీ నేతలతో చర్చించినట్టు తెలుస్తోంది. ఇందులో సభకు వెళ్లకపోతేనే మంచిదనే అభిప్రాయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. మోదీ సభకు ప్రభుత్వం ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానం పంపినా అధికారులతో దీన్ని పంపడంపై వైసీపీ ఆగ్రహంగా ఉన్నట్లుగా తెలుస్తోంది.
జగన్ మీరు రావాలని బాబు పిలిచారు, మరి జగన్ వస్తారా? పీఎం, సీఎం, డిప్యూటీ సీఎంలతో మాజీ సీఎం వేదికను పంచుకుంటారా? చంద్రబాబు ఆహ్వానం మేరకు అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి హాజరు కావడంపై జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఏపీ రాజకీయాల్లో ఓ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. మే రెండున అమరావతిలో జరగబోయే పునర్నిర్మాణ కార్యక్రమాల ప్రారంభోత్సవానికి మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అధికార ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆహ్వానం పంపింది. ప్రధాని మోదీ చేతుల మీదుగా జరిగే ప్రారంభోత్సవానికి రావాలని కోరింది. ఈ మేరకు ప్రభుత్వ అసిస్టెంట్ ప్రోటోకాల్ అధికారి ఫజల్ స్వయంగా తాడేపల్లిలోని జగన్ నివాసానికి వెళ్లారు. అయితే జగన్ అందుబాటులో లేకపోవడంతో ఆయన వ్యక్తిగత కార్యదర్శి నాగేశ్వరరెడ్డికి ఆహ్వాన పత్రిక అందజేశారు. జగన్ కు ఆహ్వానం అందించడం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. అయితే ప్రభుత్వం మేరకు జగన్ వస్తారా రారా అని ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి నిర్ణయించింది. ఆనాడు కూడా ప్రధాని మోదీయే రాజధాని పనులు ప్రారంభించారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓటమి, వైసీపీ విజయంతో సీన్ అంతా మారిపోయింది. అమరావతిని జగన్ పక్కన పెట్టి మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తెచ్చారు. దీంతో రాజధాని కోసం భూములిచ్చిన రైతులు ఉద్యమమే చేశారు. పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓటమి, టీడీపీ కూటమి విజయంతో మళ్లీ అమరావతిని చంద్రబాబు పట్టలెక్కించారు. మరోసారి ప్రధాని మోదీనే పునర్నిర్మాణ కార్యక్రమాల ప్రారంభోత్సవానికి ఆహ్వానం అందించారు. ఈ ముఖ్యమైన కార్యక్రమానికి అన్ని పార్టీలు భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ప్రోటోకాల్ ప్రకారం జగన్ కు ఆహ్వానం అందించారు. జగన్ కు చంద్రబాబు ఆహ్వానం అందించి పెద్ద ఇరకాటంలోనే పెట్టారు. ఇది ఆయనకు ఓ పరీక్షలా మారింది. హాజరు కాకపోతే అమరావతికి విలన్లా వైసీపీ మిగిలిపోతుందేమో అని వైసీపీ శ్రేణులు భావిస్తున్నాయట. ఆనాడు అమరావతిని వ్యతిరేకించి ఇప్పుడు సభకు హాజరు కావడం కరెక్ట్ కూడా కాదని వైసీపీలో ఓ వర్గం వాదిస్తున్నట్టు సమాచారం. అయితే ప్రధాని మోదీ సభకు హాజరయ్యే అంశంపై వైఎస్ జగన్ పార్టీ నేతలతో చర్చించినట్టు తెలుస్తోంది. ఇందులో సభకు వెళ్లకపోతేనే మంచిదనే అభిప్రాయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. మోదీ సభకు ప్రభుత్వం ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానం పంపినా అధికారులతో దీన్ని పంపడంపై వైసీపీ ఆగ్రహంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. జగన్ మీరు రావాలని బాబు పిలిచారు, మరి జగన్ వస్తారా? పీఎం, సీఎం, డిప్యూటీ సీఎంలతో మాజీ సీఎం వేదికను పంచుకుంటారా? చంద్రబాబు ఆహ్వానం మేరకు అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి హాజరు కావడంపై జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు?
ఏపీ రాజకీయాల్లో ఓ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. మే రెండున అమరావతిలో జరగబోయే పునర్నిర్మాణ కార్యక్రమాల ప్రారంభోత్సవానికి మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అధికార ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆహ్వానం పంపింది. ప్రధాని మోదీ చేతుల మీదుగా జరిగే ప్రారంభోత్సవానికి రావాలని కోరింది. ఈ మేరకు ప్రభుత్వ అసిస్టెంట్ ప్రోటోకాల్ అధికారి ఫజల్ స్వయంగా తాడేపల్లిలోని జగన్ నివాసానికి వెళ్లారు. అయితే జగన్ అందుబాటులో లేకపోవడంతో ఆయన వ్యక్తిగత కార్యదర్శి నాగేశ్వరరెడ్డికి ఆహ్వాన పత్రిక అందజేశారు. జగన్ కు ఆహ్వానం అందించడం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. అయితే ప్రభుత్వం మేరకు జగన్ వస్తారా రారా అని ఇప్పుడు ఆసక్తి రేపుతోంది. రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి నిర్ణయించింది. ఆనాడు కూడా ప్రధాని మోదీయే రాజధాని పనులు ప్రారంభించారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓటమి, వైసీపీ విజయంతో సీన్ అంతా మారిపోయింది. అమరావతిని జగన్ పక్కన పెట్టి మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తెచ్చారు. దీంతో రాజధాని కోసం భూములిచ్చిన రైతులు ఉద్యమమే చేశారు. పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓటమి, టీడీపీ కూటమి విజయంతో మళ్లీ అమరావతిని చంద్రబాబు పట్టలెక్కించారు. మరోసారి ప్రధాని మోదీనే పునర్నిర్మాణ కార్యక్రమాల ప్రారంభోత్సవానికి ఆహ్వానం అందించారు. ఈ ముఖ్యమైన కార్యక్రమానికి అన్ని పార్టీలు భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ప్రోటోకాల్ ప్రకారం జగన్ కు ఆహ్వానం అందించారు. జగన్ కు చంద్రబాబు ఆహ్వానం అందించి పెద్ద ఇరకాటంలోనే పెట్టారు. ఇది ఆయనకు ఓ పరీక్షలా మారింది. హాజరు కాకపోతే అమరావతికి విలన్లా వైసీపీ మిగిలిపోతుందేమో అని వైసీపీ శ్రేణులు భావిస్తున్నాయట. ఆనాడు అమరావతిని వ్యతిరేకించి ఇప్పుడు సభకు హాజరు కావడం కరెక్ట్ కూడా కాదని వైసీపీలో ఓ వర్గం వాదిస్తున్నట్టు సమాచారం. అయితే ప్రధాని మోదీ సభకు హాజరయ్యే అంశంపై వైఎస్ జగన్ పార్టీ నేతలతో చర్చించినట్టు తెలుస్తోంది. ఇందులో సభకు వెళ్లకపోతేనే మంచిదనే అభిప్రాయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. మోదీ సభకు ప్రభుత్వం ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానం పంపినా అధికారులతో దీన్ని పంపడంపై వైసీపీ ఆగ్రహంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. జగన్ మీరు రావాలని బాబు పిలిచారు, మరి జగన్ వస్తారా? పీఎం, సీఎం, డిప్యూటీ సీఎంలతో మాజీ సీఎం వేదికను పంచుకుంటారా? చంద్రబాబు ఆహ్వానం మేరకు అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి హాజరు కావడంపై జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు? ఏపీ రాజకీయాల్లో ఓ ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. మే రెండున అమరావతిలో జరగబోయే పునర్నిర్మాణ కార్యక్రమాల ప్రారంభోత్సవానికి మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి అధికార ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆహ్వానం పంపింది. ప్రధాని మోదీ చేతుల మీదుగా జరిగే ప్రారంభోత్సవానికి రావాలని కోరింది. ఈ మేరకు ప్రభుత్వ అసిస్టెంట్ ప్రోటోకాల్ అధికారి ఫజల్ స్వయంగా తాడేపల్లిలోని జగన్ నివాసానికి వెళ్లారు. అయితే జగన్ అందుబాటులో లేకపోవడంతో ఆయన వ్యక్తిగత కార్యదర్శి నాగేశ్వరరెడ్డికి ఆహ్వాన పత్రిక అందజేశారు. జగన్ కు ఆహ్వానం అందించడం ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. అయితే ప్రభుత్వం మేరకు జగన్ వస్తారా రారా అని ఇప్పుడు ఆసక్తి రేపుతోంది.
రెండు వేల పద్నాలుగులో టీడీపీ అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి నిర్ణయించింది. ఆనాడు కూడా ప్రధాని మోదీయే రాజధాని పనులు ప్రారంభించారు. కానీ రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ ఓటమి, వైసీపీ విజయంతో సీన్ అంతా మారిపోయింది. అమరావతిని జగన్ పక్కన పెట్టి మూడు రాజధానుల అంశాన్ని తెరపైకి తెచ్చారు. దీంతో రాజధాని కోసం భూములిచ్చిన రైతులు ఉద్యమమే చేశారు. పెద్ద ఎత్తున ఆందోళనలు చేపట్టారు. కట్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వైసీపీ ఓటమి, టీడీపీ కూటమి విజయంతో మళ్లీ అమరావతిని చంద్రబాబు పట్టలెక్కించారు. మరోసారి ప్రధాని మోదీనే పునర్నిర్మాణ కార్యక్రమాల ప్రారంభోత్సవానికి ఆహ్వానం అందించారు. ఈ ముఖ్యమైన కార్యక్రమానికి అన్ని పార్టీలు భాగస్వామ్యం చేయాలనే ఉద్దేశంతో ప్రోటోకాల్ ప్రకారం జగన్ కు ఆహ్వానం అందించారు. జగన్ కు చంద్రబాబు ఆహ్వానం అందించి పెద్ద ఇరకాటంలోనే పెట్టారు. ఇది ఆయనకు ఓ పరీక్షలా మారింది. హాజరు కాకపోతే అమరావతికి విలన్లా వైసీపీ మిగిలిపోతుందేమో అని వైసీపీ శ్రేణులు భావిస్తున్నాయట. ఆనాడు అమరావతిని వ్యతిరేకించి ఇప్పుడు సభకు హాజరు కావడం కరెక్ట్ కూడా కాదని వైసీపీలో ఓ వర్గం వాదిస్తున్నట్టు సమాచారం. అయితే ప్రధాని మోదీ సభకు హాజరయ్యే అంశంపై వైఎస్ జగన్ పార్టీ నేతలతో చర్చించినట్టు తెలుస్తోంది. ఇందులో సభకు వెళ్లకపోతేనే మంచిదనే అభిప్రాయానికి వచ్చినట్లుగా తెలుస్తోంది. మోదీ సభకు ప్రభుత్వం ప్రోటోకాల్ ప్రకారం ఆహ్వానం పంపినా అధికారులతో దీన్ని పంపడంపై వైసీపీ ఆగ్రహంగా ఉన్నట్లుగా తెలుస్తోంది. జగన్ మీరు రావాలని బాబు పిలిచారు. మరి జగన్ వస్తారా? పీఎం, సీఎం, డిప్యూటీ సీఎంలతో మాజీ సీఎం వేదికను పంచుకుంటారా? చంద్రబాబు ఆహ్వానం మేరకు అమరావతి పునర్నిర్మాణ పనుల ప్రారంభోత్సవానికి హాజరు కావడంపై జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు?